సో హాయ్ హలో ఫ్రెండ్స్, మనము ఈ వీడియోలో సొరకాయ రొయ్యలు ఎలా చేయాలో తెలుసుకుందాం. మంచి రుచికరమైన ఆహారం. వీటికి కావాల్సిన సొరకాయ మంచి లేతగా ఉన్నాయి. అలాగే కొద్దిగా ఉప్పు తీసుకోండి, అలాగే కొద్దిగా కారం కూడా తీసుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా పసుపు, సో రొయ్యలు, ఎండు రొయ్యలు అండి ఇవి. సో ముందుగా ఒక సొరకాయని తీసుకొని దాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా దాని యొక్క తొ తోడుకైతే తీసేయండి. అలా తీసిన సొరకాయను ముక్కలుగా కట్ చేసుకోండి, చిన్న ముక్కలుగా. ఇప్పుడు వాటిని కడిగి ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. ఆ తర్వాత కొన్ని రొయ్యలను తీసుకొని వాటి యొక్క తోకలు ఈకలు పీకేసి ఇలా ఫేర్గా చేసుకోండి. ఆ తర్వాత పొయ్యి పైన చిన్న కడాయి పెట్టుకొని ఈ రొయ్యలను వేయించుకోండి. ఎందుకంటే ఎండు రొయ్యలు కొద్దిగా స్మెల్ వస్తాయి కాబట్టి వాటిని వేయించుకోవాల్సి ఉంటుంది. కొద్దిగా బ్రౌన్ కలర్లో మారేంత వరకు వాటిని అయితే వేయించుకోండి. సో చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే వాటిని అయితే వేయించుకోవాల్సి ఉంటుంది మీరు. సో అంటే బ్రౌన్ కలర్ రావాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ని అయితే వేసుకోండి. సో దీంట్లో కొద్దిగా ఆయిల్లో ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువ పడుతుందండి. సో కొద్దిగా అయితే ఆయిల్ని అయితే ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది మీరు. సో ఆ తర్వాత కొన్ని ఉల్లిపాయ మనం ఆల్రెడీ కోసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయను ఇందులో వేసేయండి. సో ఆ చిన్న కొత్తిమీర, పుదీనా లాంటి ఆకుకూరలు కూడా వేసుకోండి. వేసుకొని కొద్దిగా ఉల్లిగడ్డలు గోలే వరకు దాన్ని లైట్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఉల్లిగడ్డలను అయితే వేయించండి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసి కలపండి. సో ఆ తర్వాత కొద్దిగా ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిగా గోలించండి ఆయిల్లో. ఆ తర్వాత కొద్దిగా పసుపు కొద్దిగా పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి ఉల్లిగడ్డలకు మంచిగా పట్టే విధంగా కలపండి గరిటెతో. ఇదంతా మనకు లైట్ ఫ్లేమ్లోనే జరగాలి, ఇది మాత్రం గుర్తుంచుకోండి. హెవీ ఫ్లేమ్ మీద పెడితే అది మాడిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఎండు రొయ్యలను అయితే ఈ ఉల్లిగడ్డలలో వేయండి. ఇప్పుడు ఇలా వేసి మనం కొద్దిగా వేయించుకుంటేనే అవి మంచిగా ఆయిల్లో ఫ్రై లాగా అయ్యి చాలా బాగా టేస్ట్ అయితే వస్తుంది. మీరు తింటూ ఉంటుంటే. ఒక నిమిషం తర్వాత ఒకసారి అయితే వాటిని ఒకసారి చూడండి. సో చూసినప్పుడు మీకు తెలుస్తూ ఉంటుంది అవి కొద్దిగా ఉడికినట్టు, మనకు కొద్దిగా వంకర తిరిగినట్టయితే కనిపిస్తాయి. సో అలా అయ్యే వరకు వాటినైతే నూనెలో మనము వేయించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న సొరకాయలను ఆ మిశ్రమంలో వేసి కలపండి. సో ఆల్రెడీ సొరకాయలో మనకు వాటర్ అయితే ఉంటుందండి. ఆ వాటర్ అనేది దగ్గరికి వచ్చే వరకు మీరు సొరకాయలనైతే మీరు ఆ ఆయిల్ ఆనియన్ ఆ మిశ్రమంలో అయితే మీరు మరిగించాల్సి ఉంటుంది. సో ఇలా కలిపిన తర్వాత దానిపైన ఒక చిన్న మూత పెట్టేసి వాటినైతే ఉడికించండి.
సో ఇప్పుడు మనకు సొరకాయ అయితే కలర్ అయితే మారుతుందండి మరిగిన తర్వాత. ఇప్పుడు మీరు కొద్దిగా కారపొడి తీసుకొని ఇప్పుడు ఆ సొరకాయ మిశ్రమం, సొరకాయ రొయ్యల మిశ్రమంలో మీరు కొద్దిగా కారం అయితే వేయాల్సి ఉంటుంది. ఈ కారం అనేది మీ రుచికి సరిపడా, మీరు హెవీగా కారం తినే వాళ్ళైతే కొద్దిగా అయితే వేసుకోండి, ఎందుకంటే ఇది నాన్ వెజ్ కాబట్టి. సో సొరకాయలో కొద్దిగా వాటర్ ఉంటుంది కాబట్టి కొద్దిగా కారం ఎక్కువనే వేసుకోండి. ఆ తర్వాత మీకు రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఈ రెండు బాగా కలపాలి. ఇలా కారం ఉప్పు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వాటిని బాగా ఉడకనివ్వాలి. సో కారం సొరకాయలకు, ఉప్పు సొరకాయలకు పట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి గట్టిగా కలపండి. సో ఎందుకంటే మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి, లేదంటే కింద మాడిపోతుంది, గిన్నెకైతే అడుగంటుతుంది. ఇలా చూస్తూ మనం కలుపుతూ పెట్టుకోవాలి. అయితే ఇక్కడే చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, ఏ టైంలో మనము దించాలి అనేది. మీరు చూడండి, ఇక్కడ మనం వేసిన సొరకాయలు ఉన్నప్పుడు వాటర్ ఎలా ఉందో ఇప్పుడు చూడండి, వాటర్ చాలా దగ్గరికి అయిపోయి సొరకాయ అయితే బాగా ఉడుకుతుంది. ఎప్పుడైతే ఇలా సొరకాయ దగ్గరికి వచ్చి అందులో వాటర్ అంతా పోయిన తర్వాత మనం ఒకసారి చూస్తే మనకు ఒక ఆయిల్ మాత్రమే కనపడుతుంది. ఈ టైంలోనే మనం దించాల్సి ఉంటుంది. ఇక అయిపోయింది మన సొరకాయ రొయ్యలు. దాన్ని చిన్న గిన్నెలో వేసుకొని పూరీతో కానీ చపాతీ పెట్టండి, లొట్టలు వేసుకొని తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.